చేసినావు చూస్తేనే తినాలనిపిస్తుంది.
ఏం చేస్తున్నావు?
దోసకాయ తింటున్నా, కీర దోసకాయ.
ఇంకా ఆర్డర్ రాలేదుగా.
వచ్చేదాకా ఖాళీ ఉన్నానుగా,
అంటే వాడు మళ్ళీ తెస్తాడని కాన్ఫిడెన్సా?
తెస్తాడు, తప్పకుండా తెస్తాడు. అవి నంచుకోవడానికి
ఒకసారి మెనూ చూసి ఒకసారి మెనూ చూసి మన వాళ్ళకి మనం తీసుకున్న బిల్ ఎంత అయిందో చెప్పు.
పన్నెండు వందలు అయింది.
ఉత్త మాటలు వద్దు కానీ అసలు ఎంత అయిందో చెప్పు. చెప్పు.
మేము ఈరోజు రెండు థింగ్స్ ఆర్డర్ చేసినాం. ఒకటేమో special Shahi and biryani three hundred rupees. ఇంకోటి ఏంటంటే Paneer సిక్స్టీ ఫైవ్. ఇది వీడికి ఇష్టం కాబట్టి వీడు ఆర్డర్ పెట్టిండు. ఎలా ఉంది టేస్ట్?
బాగుంది, కొంచెం స్పైసీగా ఉంది, బయట క్రిస్పీగా లాఫ్ట్లో సాఫ్ట్గా బాగుంది, వర్త్. శ్రమ. ఎలా ఉంది లక్కీ?
నిజంగా Paneer సిక్స్టీ ఫైవ్ మామూలుగా లేదు. తింటే ఒక్క గుట్టుకు మొత్తం లేచిపోతుంది. కానీ వీడియో తీసినాక లైట్గా తినాలి, లేకపోతే బాగుండదు.
లైట్గానే కాదు, నాకు ఈ ఫ్లేవర్ బాగా నచ్చింది. బయట క్రిస్మస్ ఆఫ్టర్ సాఫ్ట్నెస్, అంతేకాక గార్లిక్ అండ్ చిల్లీ బాగా టాప్అప్ చేసి ఇచ్చాడు, చాలా బాగుంది. గార్లిక్ తింటే యూజెస్ అన్నీ మీకే తెలుసు, నేను చెప్పకూడదు.
నిజంగా టేస్ట్ అయితే బాగుంది, నిజంగా బాగుంది.
వీళ్ళు పెట్టిన ఆ ప్రైస్కి ఈ పన్నీర్ అనేది సిక్స్టీ ఫైవ్ వర్త్, చాలా బాగుంది. ఎంత? టూ ఎయిటీ టూ ఎయిటీ పడ్డది కదా, టూ ఎయిటీ పడ్డది. క్వాంటిటీ కూడా చాలా వచ్చింది.
మీరు కూడా రావచ్చు తిన్నాక, సూపర్ ఉంది.
బాగుంది. అంబియన్స్ కూడా నీట్గా చాలా బాగుంది, క్లాస్ అంబియన్స్. అంటే ఇక్కడ ఉన్న వాటిలో మాకు ఇది ఫేమస్ రెస్టారెంట్ అని కూడా చెప్పవచ్చు. మేము మ్యాక్సిమం ఇటే వస్తాం.
ఇది ఆయన వెజ్ హోటల్, ఇది Non veg ఉండదు.
Pure veg restaurant. నెక్స్ట్ మెయిన్ కోర్స్లో స్పెషల్ షాహీ హండీ బిర్యానీ చెప్పాం, అది కూడా బాగుంటుందని అనుకుంటున్నాం. మేము ఎప్పుడు వచ్చినా మేము ఎప్పుడు వచ్చినా పన్నీరు, కాజు పన్నీర్ అవి తింటాం, కాజు బిర్యానీ ఇలాంటివి.
చూద్దాం అది కూడా ఎలా ఉంటుందో.
సో ఇక్కడ ఉన్న ఆయన మాకు సజెస్ట్ చేశాడు అనమాట వెయిటర్, మీది షాహీ పన్నీర్ అండ్ స్పెషల్ హండీ బిర్యానీ తీసుకోండి బాగుంటుందని. సో ట్రై చేస్తున్నాం ఎలా ఉంటుందని, వస్తే కానీ చెప్పలేము టేస్ట్ ఎలా ఉంటుందని.
లచ్చి, నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్దామా?
పోదాం, దాన్నే ఉంది.
రష్ ఎక్కువ ఉంది అంటున్నారు.
రష్ ఎక్కువ ఉన్నా అలాంటి దాంట్లోకి పోవాలి. రష్ ఎక్కువ ఉందంటే అక్కడ బాగుందనే కదా అర్థం.
రీసెంట్గా టైగర్ మాయా తెలుసా యూట్యూబ్,
చూసా ఒకసారి.
ఆయన వీడియో చూసాను నేను.
తప్పకుండా పోదాం మరి.
ఎగ్జిబిషన్ బాగుంది, కానీ ప్రైజెస్ కూడా అలాగే ఉన్నాయి. వాళ్ళు ఏదో నాన్ వెజ్లో ఒక ఐటెం తీసుకున్నారు, నాకు అంత పేరు ఐడియా లేదు. దానికి వచ్చేసరికి వన్ ట్వంటీ రూపీసా కాదు కాదు త్రీ హండ్రెడ్ రూపీస్ పడింది. అంటే ఒక పీస్ వచ్చేసరికి బయట ట్వంటీ టెన్ రూపీస్ పడేది, వాళ్ళకి అక్కడ ఒక్కొక్క పీస్ వచ్చేసరికి ఫార్టీ రూపీస్ పడింది అప్రాక్సిమేట్గా. టేస్ట్ అయితే బాగుందంట.
పోదాం, కుదిరితే మీరు కూడా వెళ్ళండి.
ట్రై చేయొచ్చు, మేము ఎగ్జిబిషన్ ట్రై చేయొచ్చు, అన్నీ ఒకసారి దొరుకుతాయి, ఆడుకోవచ్చు, షాపింగ్ చేయొచ్చు. పిల్లలు మాత్రం చేసుకెళ్ళిన జాగ్రత్తగా ఉండండి, అంటే అంటే అంత గుంపులో ఏమైందో చెప్పలేము కాబట్టి అది కొద్దిగా కేర్ఫుల్గా వెళ్ళండి. మాట్లాడుతూ మాట్లాడుతూ ఇదిగో స్టార్టర్ అయిపోయింది.
బిర్యానీ కూడా వస్తుంది త్వరలో. టేస్ట్ మీకు అప్డేట్ చేస్తాం. కుదిరితే మీరు కూడా రండి.
చెప్పు ఏమన్నా.
మంచిగా తినండి, మంచిగా ఆరోగ్యంగా ఉండండి.
బయటికి వెళ్ళి తినండి, కానీ డైలీ కాదు, weekly once weekly once weekly once తినండి.
Occasionally or monthly twice
మేము అందరికీ ఒకటే చెప్దాం అనుకుంటున్నాం, ఎవరైతే ఉంటారో వారి హెల్త్ అంతా జాగ్రత్తగా చూసుకోండి, షుగర్ ఇంటేక్ తక్కువ చేయండి, మీ బాడీకి ఫిట్ అయ్యేటట్టు వాతావరణాన్ని అలవర్చుకోండి. ఎందుకంటే safety is everybody's first business. ఉన్నప్పుడే కానీ జీవితంలో అన్నీ అనుభవించేది, లేనప్పుడు కాదు కదా. సో అనుభవిస్తాను, బాడీని జాగ్రత్తగా సేఫ్గా ఉంచుకుందాం. ఏమంటావు లచ్చి?
తప్పకుండా అదే చేయండి.
డాల్ జస్ట్ మిరపతీగ అనమాట. వెయిటర్ వచ్చి బిర్యానీ తీసుకురామంటే తీసుకురా అనుకుంటే డల్ అన్నా నేను. మీరు చూసుకోవాలి ఆయన తెచ్చాడో తేలో, చిన్న కమ్యూనికేషన్.
ఓకే. ఓకే.
ఇందాక టేస్ట్ మావాడు చూశాడు కదా, ఇప్పుడు టేస్ట్ నేను చూస్తా.
టేస్ట్ చూసాక
స్పూనా? మన స్పూన్కి అలవాటు లేదు కదా, చిన్నప్పటి నుంచి చేత్తోనే చేత్తోనే. ఫుడ్ కలర్ వేసాడు భయ్యా కొద్దిగా. వెళ్ళు
బిర్యానీ అంటే మాత్రం ఉంటుంది.
ఎర్రగా
బిర్యానీ అంటేనే కలర్ ఉండాల.
బాగుంది మాయా. కలర్ వేసినప్పుడు కూడా ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. అంత స్పైసీగా లేదు, అంత చప్పగా లేదు, క్లాస్గా చాలా బాగుంది. సరదాగా తినేయచ్చు. వీటిద్దరు తినొచ్చు అన్నారు కానీ ఇలా టేస్ట్ ఉంటే ఒకడే తినేయచ్చు. కానీ ఒకడే అంత తినడం కూడా హెల్త్కి అంత మంచిది కాదు. ఎప్పుడైనా తక్కువలో తినడం బెటర్. మన బాడీకి కావాల్సిన దానికన్నా మనం ఎయిటీ పర్సెంట్ తింటున్నాం, ఎందుకంటే తొందరగా డైజెస్ట్ అయిపోద్ది, ఇంకా మనం ఫిట్గా ఉంటాం. ఇలాంటివన్నీ డైలీ తినడం కూడా అంత మంచిది కాదులే. టేస్ట్ బాగుందిగా, వేసేద్దాం.
నేను అది పెద్దగా ఏం నమ్మను. ఈరోజు తింటాను, ఒక పూట డైట్ ఉంటాను, ఏం తినను, వాటర్ తాగుతాను, ఎక్సర్సైజ్ చేస్తాను, పోతుంది, సరిపోద్ది. కొంచెం కొంచెం తిని మనం వేస్ట్ చేయొద్దు ఫుడ్ని. తిన్నప్పుడు మొత్తం తినేసి తర్వాత పూట ఖాళీగా ఉన్నా పర్లేదు.
మా వాడు చెప్పేది ఎలా ఉంటుందంటే, తిక్కలోడు తిరణాలకి వెళ్తే ఎక్కడం దిగడమే సరిపోద్ది అంటారు చూడు, అలా ఉంటుంది.
మరి తిక్కలంతో తిరునాళ్ళకి ఎందుకు వెళ్ళడం? ఆ తిక్కలోడు అని తెలిసినాక తిరునాళ్ళకి వెళ్ళడం వీళ్ళ తప్పు.
మా వాడికి అర్థం కాదు సామెత.
సామెతలు అంటేనే అర్థం కావు, అర్థమైనట్టు ఇని ఊక్కోవాలంతే.
ఆడియన్స్ మీకు అర్థం ఏంటది? తిక్కలోడు తిరణాలకి వెళ్తే ఎక్కటం దిగటమే జరిగిద్ది. లేదు, ఇది మీకు అర్థమైతే కామెంట్ చేయండి. స్టార్టర్ ఇంకా కొంచెం మిగిలే ఉంది, అది వాడు వేసుకోవట్లే నేను వేసుకోవట్లా మాట్లాడే గ్యాప్లో.
ఆనియన్స్ లేకుండా బిర్యానీ తినడు ఉంటావంట లేదు.
ఏదైనా మాట్లాడరా, మాట్లాడు మామ.
బిర్యానీలో onion main thing, it will be taste.
వచ్చి నా పని అయితే అయిపోయింది, నేను తినలేను ఇంకా. ఆల్రెడీ నేను అవుట్ అయిపోయా. ఇంకా జస్ట్ కొంచెం రైతాతో అడ్జస్ట్ అవుతా అంతే.
ఎందుకు
వీడేదో ఇచ్చాడండి రైతా అని, కూడా అది కూడా అంతే ఉంది చూడు. బాలా జస్ట్ ఇది కూడా ఓకే ఓకేగానే ఉంది.
మనకు తెలుసుగా, ఒకసారి స్పూన్తో పోసుకుంటాం, అది ఎక్కువ రాలేదనుకో ఇలా పోసుకుంటాం.
అంటే అది మనుషులు వాడుకున్నట్టయితే వాడు
అయినా వీడిని టిఫిన్ తినిపిరా, మంచి హెల్తీ ఫుడ్ తినిపిరా అంటే బిర్యానీ వచ్చాడు.
వాడుకున్నట్టయితే
వీడి వల్ల ఈరోజు వీడి వల్ల ఈరోజు నా డైట్ బ్రేక్ చేయాల్సి వచ్చింది.
బిర్యానీ కంటే బెటర్ ఫుడ్ ఉండదు.
వాళ్ళకి ఎప్పుడప్పుడు వాడే డబ్బులు ఇచ్చి నన్ను పెట్టించారు.
జుర్రుతుండు మావాడు, మామూలు జుర్రట్లా. ఇప్పుడే వచ్చాడు గ్యాప్లో.
నేను ఇవ్వట్లేదు కాబట్టి వీళ్ళపైన
వెయిటర్ వచ్చి బిల్ దాలో అంటే తీసుకురమ్మన్నాం. చూద్దాం బిల్ ఎంత అవుద్దో. ఫింగర్ బౌల్ వచ్చింది. బిల్లు వచ్చింది అనుకున్నా, ఫింగర్ బౌల్ వచ్చింది. కొన్ని కొన్ని ఎక్స్పెక్ట్ చేయలేము అబ్బా, వాడు బిల్లు తీసుకొస్తాను కానీ ఫింగర్ బౌల్ తీసుకొచ్చాడు వీడు.
లేదు,
పన్నీర్ తిన్నావా వచ్చి
ప్రేమతో చేయట్లేదు, ల్యాండ్గా
చూడు, మా నేను మాట్లాడుతూనే ఉన్నా, మా వాడు గ్యాప్లో అక్కడే పన్నీర్ వేసేసాడు. మీకు ఇంతకన్నా ప్రూఫ్ ఏం కావాలి? మావాడు ఒక బిర్యానీ తిన, ఒక్క బిర్యానీ కాదు ఏదైనా తినగల టాలెంట్ ఉందని చూపించడానికి. మన బిల్లు అయితే వచ్చింది. మనం ఆరు వందలు అనుకున్నాం కదా రౌండ్ ఫిగర్. ఇక్కడ చూస్తే మనకి ఐదు వందల తొంభై ఎనిమిది మాత్రమే అయింది. రెండు రూపాయలు క్యాష్ బ్యాక్ అంతే.
హరిగ్రము
క్యాష్ బ్యాక్ కాదు, బయట అయితే వాటర్ బాటిల్ ఇరవై రూపాయలు, ఇక్కడ పద్దెనిమిది రూపాయలు వేశారు. ఇంకోటి జిఎస్టీ అనేది ఏం లేదు ఇక్కడ. టేస్ట్ బాగుంది. అంటే ఈ ఒక్కరోజు గ్రేవీ సెట్ అవ్వకపోవచ్చు, కానీ ప్యూర్ వెజ్ తినే వాళ్ళకైతే ఇది బెస్ట్ హోటల్.
ఇప్పుడు నాకు ఒకసారి దాని గురించి చెప్పు. దాని పరంగా ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ స్కీముల్లో కొన్ని ఏళ్ల పాటు యూజ్ పడతాయి.
హోటల్ అని కాదు కానీ రెస్టారెంట్. బిల్లు కూడా రీజనబులే.
నీకు ఇప్పుడు స్టేబుల్ మనీ ఇచ్చినా అది నీ దగ్గర చేయిస్తాము.
ఇది వచ్చేసరికి వనస్థలిపురం కమాన్కి పక్కనే ఉంటుంది, సంతోషి ఫ్యామిలీ దాబా.
నువ్వు ఏడు రోజులు ఇవ్వడు కాకపోతే వన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ వస్తుంది.
టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఏమన్నా తినాలనుకుంటే ప్యూర్ వెజిటేరియన్స్ విజిట్ అవ్వచ్చు.
సెవెన్ పాయింట్ టూ ఫైవ్ పెట్టాము, సిక్స్ పాయింట్ two five ఇస్తాం పర్ యానం.
అంబియన్స్ కూడా క్లాసు, సర్వింగ్ కూడా చాలా బాగుంటుంది. That's it ఈ రోజుకి. Thank you.